ఫ్రెండ్స్, మీకు ఈ డ్రోన్ షాట్లో ఒక టెంపుల్ అయితే కనబడుతుంది కదా, అదేనమాట మన badrachalam ఆలయం అయితే. ఈ ఆలయం ఒక పెద్ద అరణ్యం మధ్యలో ఉంటుంది అనమాట. మొత్తం ఈ ఊరే ఒక పెద్ద అరణ్యం మధ్యలో ఉంటుంది. ఈ టెంపుల్కి రావాలంటే మన రాజమండ్రి నుంచి కానీ ఇంకా ఎక్కడి నుంచి వచ్చినా కానీ చాలా అడ్వెంచర్ చేసి రావాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద అరణ్యంలో ఉంటుంది కాబట్టి, అలాగే శ్రీరాముడు వనవాసం చేసిన అరణ్యం ఇదే కాబట్టి చాలా దుక్కుల్లో చాలా మంచి మంచి టెంపుల్ అన్నీ కనబడతాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళకి చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఉంటుంది అనమాట. అది ఏంటంటే మనకి badrachalam ఎలా వచ్చామో అలా రిటర్న్ అయిపోయాం అనుకోండి, ఒకవేళ మనకి ఇంచుమించుగా 220 కిలోమీటర్లు ఎంతో వస్తుంది. అదే మనం ఈ సైడ్ నుంచి అంటే parnasala వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ డైవర్షన్ తీసుకోవాలని చెప్పాను కదా, dhummugudem నుంచి. ఈ dhummugudem నుంచి వెళ్ళేటైతే మనకి 35 కిలోమీటర్స్ సేవ్ అవుతుంది అనమాట. చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే రూట్ కూడా చాలా బాగుంది, పెద్ద ఘాటీలుగా ఉండదు. మనం ఆ పక్క నుంచి వెళ్తే ఘాటీలుగా ఉంటాయి కానీ ఈ పక్క నుంచి వెళ్తే ఘాటీగా ఉండదు. కాకపోతే కొంచెం భయంగా ఉంటుంది అనమాట. జనం ఎక్కువగా కనిపించారు కాబట్టి కొంచెం భయంగా ఉంటుంది. ఎక్కువ జనం వచ్చినట్టయితే వీటిని సజెస్ట్ చేయండి, బాగుంటుంది అనమాట. రూట్ అంతా కూడా చాలా అడ్వెంచర్గా ఉంటుంది చూడడానికి. ఈ దుమ్ముగూడెంలో కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఒక ఏరియాలో మాత్రం ఇంచుమించుగా 30 ప్లక్స్లు అనమాట. చిన్నపిల్లలే కానివ్వండి, పెద్దోళ్ళు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ఇవన్నీ కలిపి ఒక 30 ప్లక్స్ల పైనే చెట్ల మీద కట్టేసి ఉన్నాయన్నమాట. అలాగే మనకు బోన్స్ ఉంటాయి కదా, దుమ్ములు కాల్చేసిన తర్వాత వచ్చే దుమ్ములు, ఆ దుమ్ములు కూడా చెట్లు కట్టేసి ఉన్నాయన్నమాట. అయితే ఏంటి మాకు సడన్గా భయం వేసింది అనమాట. అలాగే తెలుసుకోవాలని ఆతృత కూడా వచ్చింది. అయితే ఒకరిని అక్కడ ఆపి అడిగితే ఏం చెప్తున్నారంటే వాళ్ళు, మా కర్మ ఏం చేస్తాం, మా కర్మ కర్మ అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకరైతే మాకు తెలియదు మాకు తెలియదు అని భయపడిపోతుంది అనమాట. ఇక్కడ ఇన్ని ఫ్లెక్స్లు ఎడతక్కల కారణం ఏదైనా మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక కింద కామెంట్ అయితే రాయండి క్లియర్గా. ఈ ఏరియాలో ఏంటంటే ఇంకా మూఢనమ్మకాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. చేతబడులు కానివ్వండి, ఇంకా ఈ జాతకాలు ఇవన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చెట్ల కింద ఒక ముసలావిడ కూర్చుని, అదే అంటే మేము చూసిన ప్లేస్లో ఏంటంటే ఒక ముసలావిడ కూర్చుని జాతకాలు చెప్పడం కానివ్వండి, పూజలు చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తారనమాట. ఇంకా ఈ మూఢనమ్మకాలన్నీ కూడా ఈ ఏరియాలో అయితే ఉన్నాయి. చూసి భయపడతారు, కొంచెం జాగ్రత్తగా రండి. ఇలాంటి మూఢనమ్మకాలన్నీ నమ్మని వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ రోడ్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా దగ్గరగా ఉంటుంది. 35 కిలోమీటర్స్ తక్కువ కాదండి, 35 కిలోమీటర్స్ సేవ్ అవుతుందంటే చాలా ఈజీగా వచ్చేస్తాం కదా. అలాగే రూటు కూడా ఘాటీలు లేవేమో చాలా సాఫీగా అయితే వచ్చేచ్చు. ఇంకా మనం అటు చూసుకున్న అడ్వెంచర్ కన్నా ఇటు ఇంకా బాగుంటుంది అడ్వెంచర్ అయితే. మీకు స్ట్రైట్గా రూట్ కనబడుతుంది కదా, మనకు దుమ్ముగూడెం నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి మొత్తం చింతూరు వచ్చే వరకు కూడా రోడ్డు అయితే ఇలాగే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది రోడ్డు అయితే. చుట్టుపక్కలనే చెట్లు, కానీ చీకటి పడితేనే కొంచెం భయంగా ఉంటుంది రూట్ అయితే. కానీ అక్కడ మనం పెద్ద పెద్ద కన్ఫ్యూజ్ అయ్యి డైవర్షన్లు ఏమి ఉండవు, మనకి స్ట్రైట్గానే ఉంటుంది అనమాట రూట్ అంతా కూడా. మంచి కెమెరా తీసుకుంటే మాత్రం ఫోటోషూట్ అద్దరు కూడా వేసి అనమాట, మామూలుగా ఉండదు. కార్ వేసుకొచ్చి మంచి కెమెరా తీసుకున్నారంటే ఇంకా మామూలుగా ఉండదు ఫోటోషూట్ అయితే.
ఇంత పెద్ద అరణ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో అల్లూరి సీతారామరాజు బొమ్మలతో ఇంత పెద్ద స్కూల్ చూడండి. అరణ్యంలో ఇంత పెద్ద స్కూల్ ఉంటే ఇన్ని స్పెషాలిటీలతో పిల్లలు ఇంచక్కడగా చదువుకోవచ్చు అనమాట. బాగుంది స్కూల్ అయితే, చాలా బాగుంది. మీరు రిటర్న్ badrachalam నుంచి రాజమండ్రి 3 టైంకి బయలుదేరారు అనుకోండి, సోకులేరు వ్యూ పాయింట్ కానీ అలాగే maredumilli వ్యూ పాయింట్ కానీ రెండు కూడా చూడడానికి అయితే మనకి వెలుగైతే ఉంటుంది అనమాట. ఆ రెండు కూడా మళ్ళీ ఎంజాయ్ చేయొచ్చు మీరు. ఫ్రెండ్స్, మేమైతే parnasala నుంచి 4 గంటలకైతే స్టార్ట్ అయిపోయాం. మాకు సోకులేరు వ్యూ పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికి 6 అయితే అయింది. వెలుగు ఉంది కానీ ఇంకా మేము ఆగి ఉద్యమం ఏం లేదనమాట. ఎందుకంటే మేము maredumilli దేవుడికి ఇంకొక 2 గంటలు పడేది కాబట్టి మేము వెంట వెంటనే స్టార్ట్ అయిపోయాం, ఎక్కడ ఆగలేదు. ఇప్పుడు వెళ్ళే దారిలోనే మనకి మా సోకులేరు వ్యూ పాయింట్ కనబడుతుంది చూడండి. మేము ఏ టైం కదంలో మీకు క్లియర్గా అర్థమైపోద్ది అక్కడ ఉన్న వెలుగుని బట్టి కనిపిస్తుంది చూడండి. ఇదే అనమాట సోకులేరు వ్యూ పాయింట్ అయితే. maredumilli వ్యూ పాయింట్కి సోకులేరు వ్యూ పాయింట్కి చాలా డిఫరెన్స్ అనమాట. సోకులేరు వ్యూ పాయింట్ అదిరిపోద్ది ఖచ్చితంగా. దీన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయండి maredumilli వచ్చిన వాళ్ళు. కాకపోతే కొంచెం దూరం, ట్రెక్కింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మనం మార్నింగ్ వచ్చినప్పుడు చూసాం కదా, వెహికల్ చాలా దారుణంగా పడింది. ఈ వెహికల్ అయితే మనోడు అదుపు తప్పి రోడ్డు పక్క నుంచి ఒక లోయలో పెట్టేశాడు బండి అయితే. ప్రస్తుతానికి బండి నిలబెట్టేశాడు, బత్తలు కూడా ఎక్కించేశాడు అనమాట. చాలా డేంజర్గా అయింది యాక్సిడెంట్ అయితే. ఎట్టకేలకు మేము సేఫ్గా అయితే మళ్ళీ maredumilli అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడైతే ఫుడ్ గట్రా తీసుకుని అలాగే స్నాక్స్ గట్రా తీసుకుని ఇంకా మేము వెంట వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. మేము maredumilli వచ్చేసరికి 9 అయితే అయిపోయింది. మళ్ళీ వెంట వెంటనే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం స్నాక్స్ తీసుకుని. ఇదే అనమాట వీడియో అయితే మొత్తానికి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, bye bye, see the next one.